హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంట్లో అయితే చాలా పనులు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే బయట పువ్వులు ఉన్నాయండి, అవన్నీ కూడా ఎండకి బాగా వాడిపోతున్నాయి అన్నమాట. సో మొన్నటి వరకు కొంచెం చల్లబడిందండి వాతావరణం, కాకపోతే ఇప్పుడు అస్సలు ఉండలేకున్నాం అనమాట. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మళ్ళీ స్టార్టింగ్ అంటే ఒక fifteen to twenty days back ఎలాగుండిందో, one month back వర్షాలు పడకముందు అలాగే తయారైందనమాట. ఇంకా పువ్వులు కూడా వాడిపోతున్నాయండి, అసలు ఉండట్లేదు. ఇవన్నా ఓకే, అటువైపు నాటు రోజాలు ఉన్నాయి కదా, అవైతే అసలు పెట్టుకోవడానికి కూడా పనికి రావట్లేదు అనమాట, అంతగా వాడిపోతున్నాయి. ఇంకా అందుకని కోసి పెట్టేద్దాము, ఇంకా మళ్ళీ ఎండ ఎక్కువ అయిపోతుంది కదా, ఇవి కూడా మెత్తబడినట్లు అయిపోతున్నాయి అన్నమాట. సో ఇంకా పూజ చేసుకోవడానికి పనికొస్తాయి కదా అని చెప్పేసి తీసుకుంటున్నాను. ఇంకా బయట రోజాలు కొనాలన్నా కానీ చాలా కష్టంగా ఉందండి. మొన్న మార్కెట్కి వెళ్ళి అడిగినప్పుడు హండ్రెడ్ చెప్పారు, మళ్ళీ రీసెంట్గా అడిగితే ఏమో వన్ ట్వంటీ అని చెప్పారు. బట్ అవి మన దగ్గర ఉన్న పువ్వులాగా కూడా లేవు. ఇవి ఇంకా కొంచెం హెల్తీగా మనం కేర్ తీసుకున్నాం అనుకోండి, ఎరువులు అవి వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి. ఇది హండ్రెడ్ రూపీస్ పెట్టి లాస్ట్ ఇయర్ మనం హౌస్ కొన్న కొత్తలో తీసుకున్నాను అనమాట. చాలా మొక్కలు వేశాను కదా, అవన్నీ కూడా చనిపోయాయి. లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్కి నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడము, ఎండలు ఎక్కువ ఉండటము, వర్షాలు పడకపోవడం వల్ల అన్నీ కూడా చనిపోయాయి. సో ఈసారి మాత్రం కింద వేశాను కదండి, ఎంతైనా కానీ కుండీల్లో పెంచడానికి నేల మీద డైరెక్ట్గా పెంచడానికి చాలా తేడా ఉంటుంది. సో ఇంక ఇక్కడ నాటు రోజాలు చూసారు కదా, ఇప్పటికే వాడిపోయింది. రెండు మూడు ఇంకా మనం టెన్ లెవెన్ ఆ టైంలో కోసామంటే ఇంకా అసలు ఉండవన్నమాట, ఇలా అయిపోతున్నాయి. సో నాటు రోజాలు చాలా ఎక్కువ పూస్తాయండి, చెట్టు కూడా చాలా తొందరగా పెద్ద అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఇవే మొక్కలు పెంచుతూ ఉంటాను. బట్ అటువైపు హైబ్రిడ్ రోజ్ అది
అదైతే ఇంకా కంటిన్యూస్గా లాస్ట్ ఇయర్ నుంచి పూస్తూనే ఉందండి. అది చూసిన తర్వాత అలాంటి వాటిల్లోనే ఇంకా కొన్ని కలర్స్ అయితే ఈసారి వర్షం పడిన తర్వాత అన్ని రోజా మొక్కలే పెట్టేస్తానండి, కిందనే పెడతాననమాట. టెర్రస్ మీద అయితే కొంచెం కష్టం, కింద అనుకోండి మనం వాటర్ డే బై డే పట్టుకోవచ్చు, కేర్ తీసుకోవచ్చు. పైకి అంటే కొంచెం కష్టం అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా నేనైతే పువ్వులు కోసుకొచ్చేసాను. ఇంకా సురేష్ గారు కొంచెం వాటర్ అది చల్లేసి దేవుడికి పెట్టేస్తారు.
ఇంకా తర్వాత ఇంట్లో బట్టలు మడతేయాల్సిన పని ఇదంతా ఉందన్నమాట. ఇంకా ఆ పనితో పాటు టిఫిన్ కూడా చేయాలి కదా అండి. ఇంకా దానికోసం అని చెప్పేసి రెండింటి కోసం అని వచ్చాను. పువ్వులు కోసుకొని కరివేపాకు కోసుకోవడం అయితే మర్చిపోయాను అనమాట. కరివేపాకు చెట్టు కూడా ఈ రోజా చెట్టు దగ్గరే ఉంది, చాలా హెల్దీగా పెరుగుతుందన్నమాట. కాకపోతే ఈ చెట్టు ఇటువైపు ఉండకూడదు అని చెప్పేసి అన్నారు. ఇంకా ఎండలు కదండి, ఈ టైంలో మనం పీకామంటే చనిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం వర్షాలు పడిన తర్వాత వేరే దగ్గర ఎక్కడికైనా కానీ షిఫ్ట్ చేస్తాను. ఇది అమ్మ నార్మల్గా పక్కనే చెట్టు ఉండిందండి ఇంతకుముందు, పీకొచ్చి వేసింది అనమాట. అది బ్రతికింది, ఇప్పుడు అదే యూజ్ అవుతుంది. చాలా పెద్ద ఆకులు ఒక నాలుగైదు వేసుకున్నా కానీ సరిపోతాయి. అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది మనం మార్కెట్లో కొన్నదానికంటే కూడా. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ చాలామంది అంటున్నారు, అంటే ఈ మధ్య కాలంలో అంటున్నారు ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ అది ఇది అని చెప్పి. నేను ఏది కూడా కావాలని మాట్లాడనండి, నేను చాలాసార్లు మీకు చెప్పే ఉంటాను.
కొన్ని కొన్ని వీడియోస్ చూడడం, మనం మాట్లాడే మనుషుల ద్వారా అలాగా మనకి కూడా కొన్ని కొన్ని అలవాటు అయిపోతూ ఉంటాయి. నేను చెప్తున్నాను, నా లాంగ్వేజ్ ఇది కాదు. ప్రతిదీ నేను నేర్చుకునింది ఎక్కడ అంటే మీ దగ్గర నుంచి, యూట్యూబ్ నుంచి అనమాట. దానికి ముందు నాకు అసలు మాట్లాడడం కూడా తెలీదు. అది నేను ఖచ్చితంగా కూడా యాక్సెప్ట్ చేస్తాను. ఇప్పుడు ఏదో నటించాలి, ఏదో యాక్ట్ చేయాలి, స్టైల్ పడాలి, ఇవన్నీ మనకు తెలీదు. అలా పడే పని అయితే వీడియోస్లో మీకు ఇలాగా నైటీస్ మీద పిచ్చి పిచ్చిగా అయితే కనిపించను. అది చాలామందికి నా గురించి తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా నెగిటివ్గా అనుకునే వాళ్ళకి నేను ఏం చెప్పలేను అనమాట. సో అదండి, ఇంకా చెప్పాలనిపించింది. మొన్న ఒక రెండు మూడు కామెంట్స్ చూశాను, అందుకని చెప్పి మాట్లాడాల్సి వచ్చింది. ఇంత లొడలొడా మాట్లాడుతూ స్టైల్ ఎక్కడి నుంచి వస్తుందండి? అది ఏదైతే ఫ్లోలో వచ్చేస్తుందో అది మాట్లాడడమే అనమాట, మనకు తెలిసింది, అంతకు మించి లేదు. ఇంతకుముందు ఇంకా ఉండేది, కాకపోతే ప్రజెంట్ కొన్ని సోషల్ మీడియాలో ఉన్నప్పుడు కొన్ని కొన్నింటిని కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పేసి వస్తున్న వాటిని కూడా కట్ చేసుకొని కట్ చేసుకొని మాట్లాడుతూ ఉంటాను. సో నెక్స్ట్ వచ్చి అంటే అలాంటి వాటి వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అయ్యాయండి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్. ఇంకా అప్పటి నుంచి ఒకరి గురించి మాట్లాడడం అనేది పక్కన పెట్టేసా. అంటే మనం క్యాజువల్గా ఇలా అండి ఇలా అండి అంటే వాళ్ళు మమ్మల్నే కదా అన్నారు, సో అక్కడ ఉండింది మేమే కదా, మా గురించే కదా, ఈ వేలో వస్తాయన్నమాట. మనకి తెలీదు అసలు ఎవరు ఏంటి అనేది కూడా. కాకపోతే అలా తీసుకున్నప్పుడు ఇంకా మనకి ఎందుకులేండి అని చెప్పేసి నేను ఇంకా నా వరకు నేను చూసుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ టిఫిన్ అయితే రెడీ చేసేస్తున్నానండి. కరివేపాకులు చూసారు కదా, కరెక్ట్గా ఒక నాలుగు వేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా కర్రీ చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఉంచేసాను అనమాట. ఈ ఉప్మాలోకి ఇలాంటి వాటిల్లోకి ఏంటంటే కరివేపాకు ఇవి వేయకపోతే చేసినట్లు అనిపించదండి. మంట ఎందుకు ఎక్కువ పెట్టేశాను, ఎందుకు హడావిడి చేస్తున్నానంటే పని చేయడానికి వస్తారట కదండి హెల్పరు, తను ఉన్నారనమాట. ఇంకా తనకు కూడా కొంచెం ఇచ్చి పంపిద్దాము అని చెప్పేసి చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. టైం అయిపోయింది, తనకి పని కూడా అయిపోయింది. ఇంకా తనకి కొంచెం ఏదన్నా మనం చేసుకునే వాటిల్లోనే పెడితే హ్యాపీగా తీసుకుంటారు కదండి. అది కూడా టిఫిన్ టైం అయిపోయింది, ఇంకా తనకి పని అయిపోయింది కాబట్టి తొందరగా పంపించేద్దామని చెప్పేసి హడావిడి హడావిడిగా చేస్తున్నాను. నాకు వీలన్నంత వరకు నాకు పనులు అవి తక్కువగా ఉండి నాకు హెల్త్ అది సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా కూడా నేను ఏదో ఒకటి చేస్తానండి. ఈ మధ్య కాలంలో పిల్లలు లేకపోవడం వల్ల కొన్ని కొన్ని రోజులు స్కిప్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజుల్లో కూడా మన ఇంట్లో పండ్లు ఉంటే పండ్లు ఏ ఉన్నా కానీ ఖచ్చితంగా ఇచ్చి పంపిస్తూ ఉంటాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా పిల్లలు స్కూల్స్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా కంటిన్యూస్. సో ఒక్కొక్కసారి ఏంటంటే మనకు అవసరం లేకపోయినా అరే అవన్నీ ఉత్త చేతులతో పంపించకూడదు, అలా కూడా కొన్ని కొన్నిసార్లు చేసి మరీ పంపిస్తూ ఉంటాను. కొన్ని కొన్నిసార్లు స్కిప్ అయిపోతూ ఉంటుందిలేండి, నాకే తినబుద్ధి అయ్యదు. అండ్ నాకు కొన్నిసార్లు మనకి ఓపిక ఉండదు కదా, పొద్దున్నే అంటే నైన్ ఆ టైంలో నేను కొంచెం తినేసరికి టెన్ థర్టీ అట్లా అవుతుంది. సో వీలైనంత వరకు చేస్తాను, కొన్ని కొన్నిసార్లు స్కిప్ అయిపోతుంది. అప్పుడు కూడా మన ఇంట్లో ఏదున్నా కానీ ఇచ్చి పంపిస్తాను. ఇప్పుడు నేను ఏదో చేసేస్తున్నాను మీకు ఏదో చెప్పేయాలని కాదండి, వ్లాగ్ అంటే నేను ఏం చేస్తున్నాను, నా మెంటాలిటీ ఏంటి, నేను ఎలా బిహేవ్ చేస్తాను, ఇది మీ అందరికీ ఫైవ్ ఇయర్స్ నుంచి చెప్తుందే, ఇప్పుడు కూడా చెప్తుంది. నేనేం గొప్ప చెప్పుకోవాలని కాదు. ఒక ముక్కలో చెప్పాలి అంటే నేను ఇంతే అండి. ఏదో ఎవరో ఏమో అనుకుంటారని చెప్పేసి నేను చేసేటివి ఆపను, అండ్ ఎవరో చూస్తున్నారు అని చెప్పేసి నేను చెయ్యకూడని చెయ్యను కూడా. ఇది నా మెంటాలిటీ అనమాట. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకోండి. ఇంకా లైట్ కిచెన్లో పాడైందండి, దాన్ని అంటే ఆ లైట్ కొంచెం వీడియోకి క్లారిటీ తగ్గింది. ఆ లైట్ ఆన్ చేసి వచ్చేలోపు ఇక్కడ అదంతా ఉడికిపోయి పేలిపోతుంది అనమాట. సో ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి దాన్ని అయితే ఉండలు కట్టకుండా తిప్పేశాను. ఉండలు అయితే ఏం రాలేదులేండి, మెల్లిగా రవ్వ వేసుకున్నాను కాబట్టి. ఇంకా తనతో పాటు మాకు కూడా బ్రేక్ఫాస్ట్ అనమాట. నార్మల్గా అయితే కొంచెం బద్దకిస్తాను, మన ఇద్దరమే కదా ఏదో ఒకటి తినేద్దాంలే అని. ఇంకా తను కూడా ఉన్నారు కాబట్టి తనకు కూడా పంపించాలి అని చెప్పేసి ఇంక పొద్దున్నే ప్రిపేర్ చేసేస్తాను, తనకి పంపిస్తాము అండ్ మేము కూడా కొంచెం తినేస్తాం అనమాట. అంతటితో ఆ పని అయిపోతుంది. సో చాలా రోజులు బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేసేస్తూ ఉంటానండి, అది మంచిది కాదు. సో ఇంకా అయితే ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ అదేం ప్రిపేర్ చేయలేదండి, నేనైతే షుగర్ వేసుకొని తింటాను. ఇంకా ప్లాస్టిక్ బాక్సులు పెడుతున్నాను అని చెప్పేసి అనుకుంటారేమో, ప్లాస్టిక్ అంటే ఇంకా మనము బిర్యానీస్ అలాగే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అవన్నమాట. ఇంటికి వెళ్ళగానే తీసేసేయండి, ఉప్మా చాలా వేడిగా ఉంది, వెళ్ళగానే పెట్టుకొని తినేసేయండి అని చెప్పేసి అన్నాను. దగ్గరే అండి ఇల్లు, ఒక టెన్ మినిట్స్లో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి తినేస్తారనమాట. అయినా కానీ మనం చెప్పేది చెప్తాము, మనం కూడా ప్లాస్టిక్ వాటిల్లోనే కదండి ఇప్పుడు ఏదైనా తెచ్చుకొని తింటున్నాము. సో ఇంకా వాళ్ళకి కూడా అంతే అనమాట. అప్పటికీ చెప్తాను ప్లాస్టిక్వి వాడకండి, ఇంటికి వెళ్ళగానే వేడిగా ఉంది కదా, అది నార్మల్గా అయినా ఓకే, ఉప్మా అంటే ఇంకా చాలా హీట్ ఉంది కాబట్టి ఇంటికి వెళ్ళగానే తినేసేయండి అని చెప్పేసి అన్నాను. కొంచెం ఊరగాయ ఉండింది, మళ్ళీ వేసానులేండి. ఫస్ట్ అయితే మూత పెట్టేసి అక్కడ ఉన్నారు తను, ఇంకా కొంచెం ఊరగాయ వేసి అయితే పంపించాను. సురేష్ గారు కూడా షుగర్ అలా ఏం తినరనమాట, తను కూడా ఊరగాయనే తింటారు. ఊరగాయ కానీ ఏది ఉంటే అది, చట్నీస్ అలా పర్టికులర్గా ఇంకా అన్నీ చేయాలి అంటే చాలా పనులు ఉన్నాయి, ఊరికి వెళ్ళాలి. లాస్ట్ వీక్ నుంచి ట్రై చేస్తున్నానండి, మధ్యలో ఏదో ఒక పని పడ్డము, అర్జెంట్ బ్లౌజెస్ రావడము, వీడియోస్ స్టార్ట్ అవ్వడము, ఇలాగా అసలు last one week ten days నుంచి స్కిప్ అయిపోతూనే ఉంది. పిల్లలు అక్కడ ఉన్నారు, ఇంకా ఖచ్చితంగా కూడా వెళ్ళాలి ఈ వీక్లో అని చెప్పేసి ఇంకా పనులన్నీ కూడా ఉన్నంత వరకు చేసుకుంటూ ఉన్నాను. కాకపోతే అవి వస్తూనే ఉన్నాయి.
ఇంకా పనులన్నీ అయిపోయాయి, కొంచెం బ్రేక్ఫాస్ట్ కూడా తినేసి పూజ అంతా అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈరోజు నేను ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను అనమాట. హెయిర్ డ్రైయర్ అయితే నా దగ్గర ఇంతకు ముందు ఉండింది. దాంట్లో ఏంటంటే హీట్ ఉంటుంది కదండి, హీట్ ఎయిర్ వస్తుంది అనమాట, చాలా వేడిగా ఉంటుంది. సో దానివల్ల హెయిర్ అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోతుంది. సో అది వాడాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా కూడా అనిపించింది. అందుకని చెప్పేసి అగారోలో నుంచి నేనైతే ఈ హెయిర్ డ్రైయర్ తెప్పించుకున్నానండి. చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అయితే వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి మనకి కూల్ ఎయిర్ వస్తుంది. అలాగే చూసారు కదండి ఎంత బాగుందో ప్రోడక్ట్ అయితే, మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయొచ్చు. చాలా బాగుంటాయండి అగారో ప్రోడక్ట్స్ అనేవి. సో పర్సనల్గా నాకు నచ్చాయి కాబట్టి నేను తీసుకుంటాను అండ్ మీ అందరికీ కూడా రికమెండ్ చేస్తున్నాను. సో మీ ఇష్టాన్ని బట్టి మీరైతే తీసుకోవచ్చు. ఈ విధంగా టూ త్రీ ఇచ్చారండి కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి అండ్ హెయిర్ వాల్యూమ్ని బట్టి కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే ఇచ్చారు.
ఇవి వచ్చేసి మనకి టూ నాజల్స్ ఇస్తారండి. లాంగ్గా ఉండడానికి, షార్ట్ అంటే కొంచెం మన హెయిర్ని బట్టి మన కంఫర్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడానికి. అండ్ డిఫ్యూజర్ కూడా ఇస్తారండి. సో ఇలా ఉంటుందన్నమాట. మెయిన్ నాకు ఇందులో కావాల్సిన నచ్చింది ఏంటంటే ఏసీ మోటార్ వస్తుంది, దానివల్ల మనకి హెయిర్ డ్యామేజ్ అవ్వదు అండ్ మనకి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. స్టైల్ వచ్చేసి మనకి ప్రో హెయిర్ డ్రయర్ అండి. మోడల్ వచ్చేసి H D double one two four అనమాట. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వోల్టేజ్తో వస్తుంది, టూ ఇయర్స్ వారంటీతో వస్తుందండి. అండ్ అగారోలో ఇదే కాకుండా ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. నేను వీలైనంత వరకు మీకు మంచి మంచి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి యూజ్ అయ్యేవి షేర్ చేస్తూ రివ్యూ చేస్తూ ఉంటాను. ఈ హెయిర్ డ్రయర్ మొత్తం నాకు చాలా బాగా యూజ్ అయింది. మెయిన్లీ నాకంటే కూడాని ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, పిల్లలకి మార్నింగ్ మార్నింగ్ మనము హెయిర్ డ్రై చేయాలి. లౌకి అది కొంచెం హెయిర్ అంటే కొంచెం థిక్గా ఉంటుంది అండ్ తనకి కర్లీ హెయిర్ అనమాట. చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి స్కిప్ అయిపోతూ ఉంటుంది అనమాట చేయలేక టైంకి. ఇంకా ఆడపిల్లలు కదండి, ఫ్రైడే రోజు ఇంకా అందరు రెడీ అవుతుంటారు, స్కిప్ అయిపోతే బాగా అనిపించదు అనమాట మనకు కూడా. ఇంకా అందుకని ఈ హెయిర్ డ్రైయర్ తీసేసుకున్నాను. అండ్ చాలా బాగుంది హెయిర్ కూడా ఆఫ్టర్ యూజ్, అంటే మనము కూల్ ఎయిర్తో చేసుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్ అనిపించింది, చాలా బాగుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఇది ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. సో ఇది అడ్జస్టబుల్ మనకి ఉంటుందన్నమాట. కూల్ ఎయిర్ బటన్ అయితే ప్రెస్ చేసుకోవచ్చు, కూల్ వస్తుంది, అలాగే హీట్ కూడా ఉంటుంది అనమాట. రెండు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం ఏది కావాలంటే అది. ఇంకొంచెం తొందరగా డ్రై చేసుకోవాలి అంటే ఆ హాట్ బటన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసాము అంటే సరిపోతుంది అనమాట. సో చాలా ఫాస్ట్గా మనం చేసుకోవచ్చండి. మెయిన్లీ హెయిర్ ఫాల్ అవ్వడానికి రీజన్ ఏంటి అంటే మనం హెడ్ బాత్ చేసేసి ఇంకా అలాగా పెట్టేస్తాం కదండి, క్లిప్స్ పెట్టడము, ముడి కట్టేసేయడము, ఇలాంటి వాటి వల్ల కూడా హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. అండ్ హీట్ ఎయిర్తో మనం డ్రై చేసుకోవడం వల్ల కూడా మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది ట్రై చేయండి, మీకు మంచిగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. డిస్క్రిప్షన్ బాక్స్లో నేను డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను అగారో బ్రాండ్కి సంబంధించి అండ్ హెయిర్ డ్రయర్కి సంబంధించి. మీరు
ఇంకా నెక్స్ట్ సోఫాలో బట్టలు ఉన్నాయి కదండి, ఇంకా హెయిర్ అయితే డ్రై అయిపోయింది. ఇంకా నేను కొంచెం సేపు అలా కూర్చొని ఇంకా బట్టలన్నీ మడతేసేసుకొని సర్దేసుకుంటూ ఉన్నాము. నాకు సురేష్ గారు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇంకా బట్టలు అవి అలా ఉన్నాయనుకోండి నాకు అస్సలు నచ్చదు. ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసి సర్దుకోవాలంటే మళ్ళీ అయినా సర్దుకుంటాను. ఆ సోఫాలో కానీ చైర్లో కానీ అలా ఉన్నాయంటే వాటిని చూసినప్పుడు అంతా కూడా భలే కోపం అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ ఇంకా వాటిని లోపల కూడా వేయనివ్వను. లోపల వేసానంటే మర్చిపోతాను, చూసినప్పుడు గుర్తొస్తాయి అనమాట. అందుకని చెప్పి సోఫాలో నేను ఎక్కడైతే కూర్చుంటామో అక్కడే వేయించుకుంటాను. అక్కడ వే అక్కడ వేసున్నారనుకోండి గుర్తొస్తుంది. సో ఇంకా ఆ టైంలో అయితే వెంట వెంటనే పనులు అయిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి ఆ టెక్నిక్ వాడుతున్నాను. సో పనులు అయితే మంచిగా జరుగుతున్నాయి. అలాగే నేను ఒక శారీ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి ఆర్కే కలెక్షన్స్లో. ఆన్లైన్లో నేను పర్చేస్ చేశాను అంటే ఆర్కే కలెక్షన్లోనే ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఇంకొకటి కూడా ఉందండి వాళ్ళ దగ్గర, అది కూడా నేను బడ్జెట్లోనే తీసుకుంటానండి. ఆడవాళ్ళకి ఎవరికైనా కానీ శారీస్ అంటే ఇష్టం ఉంటుంది. నాకు కూడా అంతే, కట్టుకున్నా కట్టుకోకపోయినా ఒక శారీ చూసినప్పుడు అది తీసుకోవాలి అని చెప్పి అనిపిస్తుంది. అదేవిధంగా క్వాలిటీ కూడా చూడాలి కదండి. కొన్ని కొన్ని దగ్గరలు తీసుకున్నప్పుడు మనీ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ తక్కువ ఉన్నా కానీ క్వాలిటీ చేంజ్ అయిపోతుంది. అందుకని నేను ఒక హండ్రెడ్ ఎక్స్ట్రా అయినా సరే నాకు ఆ శారీ నచ్చింది అంటే
ట్రస్టెడ్ ఉన్న వాళ్ళ దగ్గరే తీసుకుంటానన్నమాట. సో ఈ శారీ అయితే ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది. ఈ మధ్యకాలంలో ఈ పింక్ కలర్స్ ఎక్కువ కట్టట్లేదు. ఇంకా పింక్ అంటే నాకు ఇష్టం. ఇంకా ఇంతకు ముందు అంతా ఎక్కువ కట్టేదాన్ని కాబట్టి స్కిప్ చేసేసాను. ఈ మధ్య బ్లూ, గ్రీన్, ఆరెంజెస్ ఇలాంటివి ఎక్కువ అయిపోయాయి. పింక్ ట్రై చేయలేదు. అందులో కూడా ఈ మెంతి కలర్ బార్డర్ వచ్చింది, నాకు బాగా అనిపించింది డిఫరెంట్గా. అండ్ ప్రైస్ వచ్చేసి నాకు చూపిస్తానండి, సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీనో పడింది. షిప్పింగ్ ఛార్జెస్ హండ్రెడ్ ఉంటాయండి ఆర్కే కలెక్షన్స్లో. టోటల్గా మనకి నైన్ హండ్రెడ్ థౌజండ్ పడింది అనుకుంటాను. ఇక్కడ మీకు ప్రైస్ కూడా చూపిస్తున్నాను చూడండి. సో చాలా బాగుంటుంది. నేను పర్సనల్గానే తీసుకున్నానండి. మళ్ళీ కొలాబరేషన్స్ యూట్యూబర్స్ వీడియోస్ చేస్తున్నారంటే వీళ్ళకి వాళ్ళు పంపించారు ఫ్రీగా వచ్చి ఉంటాయి అనుకోవద్దు. నేను ఖచ్చితంగా కూడా నా దగ్గర మనీ ఉన్నప్పుడు నాకు ఒక శారీ నచ్చింది అనుకోండి, బడ్జెట్లో చూస్తాను. రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు పెట్టి కొనుక్కోనండి. ఎందుకంటే మనం అంత ఫంక్షన్స్కి కూడా వెళ్ళే వాళ్ళం కాదు, ఇంట్లో పూజలకి అలాగే కాబట్టి. సో నేను బడ్జెట్లో ఒక ప్రైస్కి అంటే ఒకటే ఒక శారీకి కొనే బదులు మూడు వేలు నాలుగు వేలు పెట్టి ఫోర్ శారీస్ కొనుక్కుంటాను అనమాట. అది కూడా సింపుల్గా ఉండాలి, మనం ఇంట్లో కట్టుకోవడానికి కాబట్టి నేను ఇలా థింక్ చేస్తాను. శారీ ఎలా ఉంది అనేది చెప్పండి. అలాగే ఈరోజు మన వ్లాగ్ అయితే ఇంతేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ ఈ శారీ డీటెయిల్స్ అయితే నాకు తెలియదండి, కోడ్ ఇస్తాను వీలైతే. ఈ కలర్ ఉన్నా లేకున్నా వేరే కలర్లో అయినా మీరు తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్ చూడండి.